సంతోషం. వాళ్ళకి రాబోయే తరాలకు ఖచ్చితంగా మనమే ఇప్పటి నుంచి చేద్దాం. అయ్యా, మరి ఇప్పుడు అట్లే కాదు, ఇప్పుడు మనం అట్లా మాట్లాడుకోవాలి, మనం అట్లా అనుకోవాలి. ఇప్పుడు మనం అన్న వేసిర్రు అందరూ. దా శ్రీకాంత్, దా. తమ్ముడు అజయ్
ఇట్లా వచ్చిందా మీకు? వచ్చిందా? ఇట్లా వచ్చిందా మీకు? మార్నింగ్ క్యాంపెయినింగ్ కలిసింది. క్యాంపెయినింగ్ కాదు, ఇక మన వాళ్ళు ఎవరు నీకు మెసేజ్ పెట్టినా రిప్లై చేయాలి కదా అని అన్న.
ఓకేనా? వేసిర్రు అందరు. దా. అందరూ కొంచెం ఇంకా జరిగితే మరి అందరూ పడతారు.
ఎవరు ఒకసారి అన్న.
మెడల్ మెడల్ మెడల్.
అదే అదే, తర్వాత జరుగురే.
బీ షేప్, బీ షేప్ ఇట్లా అయితే అందరు వస్తారు.
కొంచెం కొంచెం వెనక జరుగుదాం అన్న, ఇట్లా కొంచెం వెనక జరుగుదాం.
ఇంకా ఇంకా జరగాలి కోసం.
ఇట్లా రావాలి.
అన్న కృష్ణ కొంచెం కొంచెం.
కవర్ అవుతానా వారా? రైట్ అన్న, కవర్ చేసి.
ముందుగా గౌడ సంఘ మిత్రులకి మరియు తోటి శ్రేయాభిలాషులకి అందరికీ ముందుగా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే అనుకున్నామో మన క్యాలెండర్ ఆవిష్కరణ సమయంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ప్రతిష్ఠ అయితేనేమి, ఎల్లమ్మ గుడి అయితేనేమి, కాటమయ్య గుడి అయితేనేమి, ఆఫీస్ మన కమిటీ ఆఫీస్ అయితేనేమి, ఇవన్నీ మనం త్వరగా ఇలాగే ప్రతి ఒక్కరము ఒకరికొకరు అండదండలుగా ఉంటూ త్వరగా వీటిని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
అసోసియేషన్ తరఫున ఈ జెండా ఆవిష్కరణకు అందరూ వచ్చిన గౌడన్నలకు మరియు అదర్ మిత్రులకు కూడా నా 76వ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నా ప్రోగ్రామ్ వస్తా, మలేషియా దగ్గర ఉన్నాయి గౌడ్ సంఘం కాడ.
ఈ విధంగానే ఇవాళ మొన్న జరిగిన మన క్యాలెండర్ ఆవిష్కరణ గుర్తు చేసుకుంటూ ఇది ఈ విధంగానే మనం అనుకున్న ఈ 2 నెలల్లో ఏప్రిల్ వరకు మనకు ఏదైతే ఏమున్నదో దాన్ని మనకు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాను. దాన్ని మరొకసారి గుర్తు చేసుకున్నాను. Thank you.
మన గౌడ సంఘం ఆఫీస్ దగ్గర 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన రాజ్యాంగం వచ్చి 76 సంవత్సరాలు, ఆల్రెడీ 70 సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా మన రాజ్యాంగం ఎట్లా హక్కులు, ప్రాథమిక సూత్రాలు అన్నీ మనం కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్న రాజ్యాంగం పీఠిక, మత స్వేచ్ఛ కానీ, హక్కులు, విధులు, నిధులు అన్నీ ఎట్లా పరిపాలించుకోవాలి కాబట్టి మనం ఒక పీఠిక ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వాతంత్రం వచ్చినాక మరి పరిపాలించుకోవాలి ఎట్లా కొన్ని నియమ నిబంధనలు పెట్టుకోవడం జరిగింది. ఆ నిధులు, హక్కులు కానీ దాని ద్వారా మనం పోవడం జరిగింది. కాబట్టి అందరికీ మరొకసారి గౌడ సంఘం మిత్రులందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు చెప్తూ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తూ
హలో అన్నా, నమస్తే.
మీ అంటే మీ సహాయ సహకారాలతోనే
ప్రమాణ స్వీకారం చేసిన వారే యోగి ఇట్రా
ఏముంది?
కార్యక్రమానికి విచ్చేసిన గౌడ సోదరులందరికీ first of all happy Republic Day.
అవునా?
And మనం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే కార్యక్రమం అనేది సక్సెస్ఫుల్ అయింది.
ఏం చెప్తా, ఏం చెప్తా?
అండ్ క్యాలెండర్ ఆవిష్కరణ కూడా లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే చాలా సక్సెస్ఫుల్ అయింది. మనం ఇనాగ్రేషన్ అనేది ఎక్కడికో వెళ్ళిపోయింది. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ కూడా మనం ఇయర్ ఇయర్ కంప్లీట్గా ఆ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్గా చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ once again happy Republic Day. Thank you.
బాబు మాట్లాడు. శేఖర్ బాబు మాట్లాడు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం మిత్రులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే లాస్ట్ ఇయర్ మనం క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకున్నాం. దానికంటే మించి రెండింతలు మూడింతలు ఎక్కువగానే ఈసారి చాలా ఘనంగా జరుపుకున్నాం. అలాగే ఎల్లమ్మ గుడి, కాటమయ్య గుడి కూడా మనకు అనుకూలంగా ఉంది. అది తొందరగా కంప్లీట్ చేసుకోవాలని, అలాగే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం సర్వాయి పాపన్న గౌడ్ది వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహ ఆవిష్కరణ జరుపుకోవాలని, అలాగే గణతంత్ర దినోత్సవం అనేది మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కాబట్టి మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. దీనికి అందరికీ దేశ ఎత్తున ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముగిస్తున్నాను.
అన్నదమ్ములకు అందరికీ నా యొక్క 76 గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మనం ఇంత ఇంత పెద్ద చేయడం మన గౌరవ కారణము చెప్పుకోదగింది. ఇదే గణతంత్రం ఎల్లవెల్లగా ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
గౌడు సంఘం నుండి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ గౌడ సంఘాన్ని, ఎందుకంటే గత గణతంత్ర దినోత్సవానికి ఈ గణతంత్ర దినోత్సవానికి కొంత అభివృద్ధి అనేది చూసాం మనం. ఇప్పుడు ఏంటంటే మనం అధ్యక్షుడిని నూతనంగా ఎంచుకున్నటువంటి అధ్యక్షుడు అయితేనేంది, మొన్న మనం 8 మందితోని స్టార్ట్ అయినటువంటి గౌడ సంఘం ఇలా 150 మందికి తీసుకొచ్చినాం అంటే చాలా గ్రేట్. అది ఇదే ఉత్సాహంతో ఇదే పట్టుదలతో ముందుకెళ్ళి ఈ సంఘాన్ని మరింత పట్టుదలగా చేసి మనం ఎంతో అభివృద్ధిలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం ఇంకా మన గౌడ సంఘంలో ఉన్నటువంటి సభ్యులను పెంచుకొని మనకు ఒక గౌడ సంఘానికి కమిటీ హాల్ని నిర్మించుకోవాలి. అదేవిధంగా మనం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఎల్లమ్మ గుడి అయితేనేంది, సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం అయితేంది, అవన్నీ కూడా మనం సాధించుకోవాలని మరొకసారి అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దగ్గర మీకు సంబంధం లేనట్టు ఎంచుకుంటారు అందరు.
జై హింద్.
గ్రామంలో ఒకటో డివిజన్లో మన సర్దార్ పాపన్న మన ప్రోగ్రాం జరిగింది. ఇప్పుడు మా గమ్ల సంఘం అందరి అధ్యక్షులు కృష్ణగౌనికి గమ్ల సంఘానికి రేపు ఎల్లమ్మ గుడి కట్టాలని కోరుకుంటున్నాం. మేము పెద్దలం కూడా మా సహకారం కూడా ఉంటుంది.
అంతే.
ఎల్లమ్మ గుడి కట్టినాకనే మన గమ్ల సంఘం పేరు తేవాలని కోరుకుంటున్నా. జై
జై కేసీఆర్. జై కేసీఆర్.
గౌడ సంఘంలో ఈరోజు గణతంత్ర దినోత్సవం 76వ స్వాతంత్ర దినోత్సవం మన గౌడ సంఘంలో జెండా ఆవిష్కరణకు విచ్చేసినందుకు ప్రతి ఒక్క గౌడన్నలకు, అదేవిధంగా నన్ను ఆహ్వానించిన గౌడ సంఘం అధ్యక్షుడు కృష్ణగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ జెండా ఆవిష్కరణకి చాలా సంతోషంగా ఉంది. జై హింద్.
Today we are celebrating 76th Republic Day. I honor to speak to you on this occasion. Republic Day is not merely celebrations but also an opportunity to celebrate.
All over India, celebrate all over India.
ఇంకా కటింగ్ అవుతుంది, ఎడిటింగ్ అవుతుంది మధ్యలో ఏమన్నా ఆపినా.
We celebrate Republic Day on the occasion of
చెప్పేసి all over India.
India-wise constitution came into effect on this day. To remember those days and our freedom fighters, we celebrate Republic Day on this occasion. Our Indian Constitution was crafted under the guidance of Dr. B.R. Ambedkar. Thank you.
ఏం సీనను కలవరు ఏంది మా దగ్గర?
వీడియో వీడియో ఫోటోనా వీడియోనా? రైట్, ఫోటో వీడియో రెండు కవర్ అవుతున్నాయి.
ఈరోజు మన కార్తీకాలనీ గౌడ సంఘ ఆధ్వర్యంలో మన గణతంత్ర దినోత్సవ జరుపుతున్నందుకు మరియు ఇక్కడ వచ్చిన అందరి మిత్రులందరికీ నా యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
బుట్టని మైకు
భారత్ మాతాకి.
దానా.
ఫోటో తీరా అన్న, నాకు ఫోటో తీ.
రైట్.
ఇది కాదా? Hello everyone, on behalf of Sardar Sarvai Goud Papanna, okay, Sardar Sarvai Papanna Goud Sangam, we are wishing every Indian a true and happy Republic Day of 76th. Okay, thank you, thank you.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మన సంఘానికి మీడియా కోఆర్డినేటర్గా నియమితులైనటువంటి మన అరవింద్ గారు, అదేవిధంగా Gana TV channel గారు, ఛానల్ మాకు మా ఎల్లవేళలా మా తోడుండి మేము చేసే ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళు పబ్లిక్లోకి తీసుకుపోతున్నందుకు వాళ్ళకు మరీ మరీ ధన్యవాదాలు. మీ సేవలు మాకు ఇలానే ఎప్పటికీ ఉండాలి. మా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సెలవు తీసుకుంటున్నాం.